Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
బీకాం ఫిజిక్స్ అనగానే గుర్తొచ్చే ఒకే ఒక్క పేరు జలీల్ ఖాన్. ఆయన ఎమ్మెల్యేగా ఎంతమందికి తెలుసో కానీ బీకాంలో ఫిజిక్స్ ఉంటుంది, నేను అదే కదా చదివాను అని చెప్పిన ఒక్క మాటకి ఆయన ఫుల్ పాపులర్ అయిపోయారు. నెటిజన్లైతే ఒక్కసారిగా అవాక్కయ్యి ఎమ్మెల్యే గారి ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే పనిలో పడ్డారు. ఇక ఈ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో స్పూఫ్లు, కామెంట్లు, జోకులకైతే కోదవే లేదు. ఇప్పుడు కొత్తగా మరొక్కసారి ఈ విషయం తెరమీదకి రావడానికి కారణం YS jagan ప్రజా సంకల్ప యాత్ర. జగన్ పాదయాత్రలో భాగంగా కృష్ణా జిల్లాలోకి అడుగుపెట్టారు. ఆ యాత్రను ఫ్లాప్ చెయ్యాలనే దృఢ సంకల్పంతో జలీల్ ఖాన్ చాలా కష్టపడ్డారు. జగన్ రాక కోసం వైసీపీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించేయడం దగ్గర్నుండి అల్లర్లు సృష్టించడం వరకు అన్నీ దగ్గరుండి చేయించారని ఆరోపిస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. కానీ తానొకటి తలిస్తే దైవమొకటి తలిచిందని సీన్ రివర్స్ అయింది. ఆ సీనేంటో ఒక్కసారి మీరు చూడండి. ఎస్, ఇదే ఆ సీన్. YS jagan కృష్ణాలోకి ఎంటరవ్వగానే కనీ విని ఎరుగని ఘన స్వాగతం, కళ్ళు బైర్లు కమ్మే జనం, ఎటు చూసినా జనసంద్రం. కృష్ణమ్మ బ్రిడ్జి కింద పారుతుంటే జనసంద్రం బ్రిడ్జి మీద పరుగులు తీస్తున్నారు. అదంతా కేవలం జగన్ని చూసేందుకు వచ్చిన జనసందోహం. ఈ ఒక్క సీన్ చాలు జలీల్ ఖాన్కి దిమ్మ తిరిగేందుకు అని అన్నారు వైసీపీ నేతలు. అక్కడ బహిరంగ సభలో జగన్ చేసిన ప్రసంగంలో జలీల్ ఖాన్కు బీకాంలో ఫిజిక్స్ అంటూ కాస్త గట్టి పంచులే విసిరారు. దీంతో అసలే ప్లాన్ బెడిసికొట్టి కాకమీదున్న జలీల్కు మరింత కోపం వచ్చిందో ఏమో కాని జగన్ మీద రివర్స్ డైలాగులు వేశారు. ఈ ప్రయత్నంలో తాను ఇంటర్ వరకే చదువుకున్నానని, జగన్ లండన్లో చదివిన స్పెషల్ స్టేటస్ గురించి మాత్రం పూర్తిగా తెలియదని అన్నారు. జగన్ మీద సెటైర్ వేయడం సంగతి దేవుడెరుగు, తాను ఇంటర్ వరకే చదువుకున్నానని పాపం స్లోలో చెప్పేశారు జలీల్ ఖాన్. దీంతో సోషల్ మీడియాలో మరోసారి వైరల్ అయ్యారు జలీల్. చదివింది ఇంటర్ అయితే మరి డిగ్రీ అని, అందులో ఆయనకు మ్యాథ్స్, ఫిజిక్స్ అంటే పిచ్చని, అందుకే బీకాం తీసుకున్నానని కథలెందుకని సెటైర్లు వేస్తున్నారు నెటిజన్లు. లేని చదువు గురించి గొప్పలు చెప్పుకుంటే ఇలాగే ఏడుస్తుందని ఉతికి ఆరేస్తున్నారు. పాపం జలీల్ ఖాన్ ఎప్పుడు ఏం చేసినా తిరిగి ఆయనకే మైండ్ బ్లాంక్ అయ్యే పంచులతో పరువు తీస్తున్నారు నెటిజన్లు. ఇప్పటికైనా కాస్త ఆచితూచి మాట్లాడతారేమో చూడాలి.